హాయ్ అండి, welcome back to my Kunvi Vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా పాప అయితే పళ్ళు అమ్ముతుంది. ఆ పళ్ళు వాళ్ళ నాన్నేమో ఎంత అని అడిగి 10 రూపాయలేనా అని అడిగితే అంత అంటుంది, కాస్ట్లీ అని చెప్తుంది. కాదంట మళ్ళీనా పప్పులు అంట. అవి చూడండి ఎలా చూడుతుందో, కప్పుతుంది అనమాట టవల్ తోటి మిక్సర్ అది పప్పలాట. ఎలా చుట్టుకుంటుంది చూడండి బుర్ర మీద పెట్టుకొని. అవి పళ్ళు అమ్ముతుంది. వీళ్ళు ఇక్కడ ఆడుకుంటుంటే ఇక్కడ నేను మొక్కజొన్నలు ఉడకబెడదామని వాటర్ అయితే కొంచెం వేడవనిచ్చాను. తర్వాత మొక్కజొన్నలు అయితే వేసేసాను. నెక్స్ట్ గోంగూర కర్రీ వండుదామని పక్కన గోంగూర అయితే పెట్టేశాను. తర్వాత మొక్కజొన్నలు అయితే రెడీ అయిపోయి వాటర్ వచ్చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి, చల్లారుతుంది ఈలోపు. తర్వాత ఇంకా పక్కన రైస్ అయితే పెట్టుకున్నాను కడిగేసి. గోంగూర అయితే ఉడికేసింది కదండి. తర్వాత వాటర్ పంపేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను, మిక్సీలో వేసి. తర్వాత పోపు కోసం తెపాలు పెట్టాను అనమాట. అన్నీ వేసుకోవాలి పోపు సామాన్లు. అలాగే గోంగూర కూడా వేసేసాను. పోపు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే వీళ్ళు మొక్కజొన్న అయితే తింటున్నారు.
ఎలా ఉంది నాన్న?
మా పాప తినేది ఏమి ఉండదండి, అన్నీ సగం సగం ఎలా కొరికినట్టు కొరికి వదిలేస్తుంది అన్నీనా.
బాగుందా? ఎవరు చేశారు నీకు? అమ్మ చేసిందా?
చూడండి ఒకసారి, అన్నీ సగం సగమే. అలా మొత్తం కూడా తినట్లేదు, అన్నీ సగం సగం ఎలా కొరికినట్టు కొరికి వదిలేస్తుంది. తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి మేము. చూడండి క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది కదా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. అంటే ఫంక్షన్ ఉందన్నమాట అక్కడ, అందుకనేసి వెళ్తున్నాము. మార్నింగ్ చినుకులు కూడా పడినట్టున్నాయి. మా పాప అయితే జారి పడిపోయింది అనమాట. చూడండి, హాయ్ చెప్పమంటే చూడండి, నాకు హాయ్ కూడా చెప్పలేదు. ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోయాము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. మా పాప చూడండి చిడతలు అయితే వేస్తుంది ఫ్లవర్స్తో. ఫంక్షన్కి తెచ్చిన డెకరేషన్ చేస్తారు కదా, ఆ ఫ్లవర్స్తో చిడతలు అయితే వేస్తుంది చూడండి.
రాను బొంబాయి రాను సాంగ్ వేస్తుంది అనమాట. అక్కడ హెల్తీ ఫంక్షన్ అవుతుంది, అందుకని ఆ సాంగ్స్ వస్తే ఇక్కడ చిడతలు వేస్తుంది అనమాట. వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే ఇక్కడ వీళ్ళు ఈ అమ్మాయి చిడతలు వేస్తుంది. అదిగో చూడండి, నడుమ చెయ్యి ఒకటే. తర్వాత పాట ఆగిపోయింది. ఇంకో పాట స్టార్ట్ చేస్తాడికి నాకు కాస్త చూస్తుంది అలాగన. మళ్ళీ అయితే స్టార్ట్ చేసింది చిడతలు. Please subscribe. Thank you for watching.